ఇటీవల తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి రాబోయే ఎన్నికలలో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలిసి పోటీ చేయాలని తీర్మానం చేసుకొని వస్తున్నారు. అలాగే నేను ఈ మూడు పార్టీల గురించి కొన్ని విషయాలు ప్రజలకు తెలియచెప్పేలా తెలియజేయాలని అనుకుంటున్నాను. ఇందులో భాగంగా మొదటిగా తెలుగుదేశం పార్టీ గురించి కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ముఖ్యంగా ఈ తెలుగుదేశం పార్టీ పొత్తు లేకుండా ఎప్పుడు కూడా ఏ ఎన్నికల్లో కూడా పాల్గొనలేదు. ఉదాహరణకి ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో సంజయ్ విచార్ మంచ్ అనే పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. ఈ సంజయ్ విచార్ మంచ్ పార్టీ అధ్యక్షురాలు అప్పుడు ఎవరంటే ఇందిరాగాంధీ గారి కోడలు మేనకా గాంధీ గారు. ఆమె భర్త ఇందిరాగాంధీ రెండో కుమారుడు, ఆయన మరణానంతరం ఈమె సంజయ్ విచార్ మంచ్ అని పార్టీ పెట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకొని ఇక అప్పుడు ఎన్నికల్లో నిలవడం జరిగింది. అంటే ఈ తెలుగుదేశం పార్టీ స్టార్టింగే పొత్తులతో స్టార్ట్ అయింది ఈ పార్టీ. దాని తర్వాత ఎనభై ఐదులో బీజేపీ సిపిఐతో పొత్తు పెట్టుకుంది. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సిపిఐతో, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిపిఎంతో, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బీజేపీతో, రెండు వేల నాలుగులో బీజేపీతో, రెండు వేల తొమ్మిదిలో, ఇది జాగ్రత్తగా వినాలి, రెండు వేల తొమ్మిదిలో సిపిఐతో, టీఆర్ఎస్ పార్టీతో, ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్. అలాగే రెండు వేల పద్నాలుగులో బీజేపీతో, రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఉమ్మడి ఆంధ్ర రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ సిపిఐ పార్టీతో తెలంగాణలో పోటీ చేశారు.
పంతొమ్మిది.
ఇది చాలామందికి తెలుసో తెలియదు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఇదే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని, సిపిఐతో పొత్తు పెట్టుకొని తెలంగాణలో పోటీ చేయడం జరిగింది. ఒంటరిగా దాదాపు నలభై సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిదిలోనే ఒంటరిగా తెలుగుదేశం పార్టీ పోటీ చేయడం జరిగింది. నేను ఈ విషయం ఎందుకు చెప్పదలుచుకుంటున్నానంటే, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సింగిల్గా పోటీ చేయాలంటే భయపడుతుంది. ఆ పక్క ఎవరైనా ప్రత్యర్థి ఉంటే ధైర్యంగా ఇది ముందుకు పోలేదు. ఎందుకు పోలేదంటే వీళ్ళకు వీళ్ళపైన నమ్మకం లేదు. మరొక విషయం చెప్తున్నాను, ఈరోజు భారతీయ జనతా పార్టీతో మీరు పొత్తు పెట్టుకున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీరే ఏమన్నారు? నరేంద్ర మోడీ గారికి మీరు ఈసారి అవకాశం ఇస్తే ముస్లింలకు ఓటు హక్కు లేకుండా చేస్తారు నరేంద్ర మోడీ గారు అన్నారు. అలాగే క్రిస్టియన్ కమ్యూనిటీకి ఏమన్నారు? మీకు భద్రత ఇవ్వని ఈ పార్టీ, మీరు దయచేసి నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేయదని చెప్పేసి బహిరంగ సభలు చెప్పింది వాస్తవం కాదా? ఇవన్నీ ప్రజలకు తెలుసు. మీకు ముస్లింల పైన క్రైస్తవుల పైన ఇంత ప్రేమ ఉంటే ఈ జరగబోయే ఎన్నికల్లో ముస్లింలకు ఎన్ని స్థానాలు ఇచ్చారండి మీరు? కేవలం మూడు స్థానాలు ఇచ్చారు. నంద్యాల ఇచ్చారు, గుంటూరు ఇచ్చారు, మదనపల్లి ఇచ్చారు. కానీ ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏడు స్థానాలు ముస్లింలకు ఇవ్వడం జరిగింది. ఇది ఒక చరిత్ర. కదిరి, మదనపల్లి, కడప, కర్నూలు, నెల్లూరు, గుంటూరు, విజయవాడ ఏడు స్థానాలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మీకు ముస్లింల పైన ప్రేమ ఉందా? ఉంటే మీరు మూడే స్థానాలు ఇచ్చేందుకు చేతులు దులుపుకున్నారు. అలాగే మీరు రెండు వేల పద్నాలుగులో మీరు భారతీయ జనతా పార్టీతో పొత్తుంది కదా, జనసేన పార్టీతో పొత్తుంది కదా. ఈరోజు మీరు ఏమంటున్నారు? ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు నేను బీజేపీతో చేయి కలుపుకున్నాను అంటున్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఆల్రెడీ మీరు కలిశారు కదా. అప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో భారత భారతదేశంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారం వచ్చింది కదా. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏం సాధించారండి మీరు? ప్రత్యేక హోదా సాధించారా? విశాఖ ఉక్కు ఈరోజు ప్రైవేట్ పరంగా పోయేదానికి సిద్ధంగా ఉంది, దానికి ఏమైనా కాపాడగలిగారా? ఉత్తరాంధ్రలో రాయలసీమలో కరువు జిల్లాలు ఉన్నాయి, దానికి నిధులు ఏమైనా సాధించారా? ఉద్యోగాలు ఏమైనా భర్తీ చేశారా? ఏమి చేయలేదు మీరు. మళ్ళీ అదే పార్టీతో పొత్తు పెట్టుకుని ఏ విధంగా మీరు ముందుకు పోతున్నారు? అసలు ఏం చేసింది భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి మీకు తెలియదా? ఒక సందర్భంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారి పైన రాళ్ళు వేసిన ఘనత కూడా ఇదే తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది.
ఇవన్నీ చేసి తెలుగుదేశం పార్టీ కాదా? ఈరోజు మళ్ళీ మీరు ఏమంటున్నారు? మేము భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నాం, ఈ రాష్ట్రం అభివృద్ధి ఏం చేసింది భారతీయ జనతా పార్టీ? తెలుగుదేశం పార్టీ అప్పుడు అన్యాయం చేసింది. ఒక ఓ సందర్భంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏమన్నారంటే, చంద్రబాబు నాయుడు గారికి పోలవరం నిధులు ఏటీఎం మాదిరిగా ఉన్నాయన్నారు. ఆయన స్వయంగా చెప్పారు, ఆయన నిధులు ఇస్తే మీ ఏటీఎంగా వాడుకుంటున్నారు, వేరే దానికి మళ్ళిస్తున్నారని చెప్పేసి మళ్ళీ మీరు పొత్తు అంటారు. ఎవరికి చెవిలో పూలు పెట్టాలనుకుంటున్నారండి మీరు? మరొక విషయం చెప్తున్నా, ఈరోజు మీరు ఏదో మహాశక్తి ఆసక్తి ఏదో అంటున్నారు. ఐదేళ్లలో పేదవాళ్లకు వాళ్ళ ఆదాయానికి రెట్టింపు చేస్తా అంటున్నారు. అంటే మీ దగ్గర ఏమైనా అలావుద్దీన్ అద్భుత దీపం ఉందా? ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు మీరు. ఎక్కడి నుంచి ఇస్తారు ఇరవై లక్షల ఉద్యోగాలు మీరు? మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ముప్పై మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేశారు మీరు. అదే మా ప్రభుత్వంలో లక్ష ముప్పై ఆరు వేల ఉద్యోగాలు భర్తీ చేశాం మేము, ప్రభుత్వ ఉద్యోగాలు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ వాళ్ళ నాయకులే అన్నారు, చంద్రబాబు చాలా మోసగాడు, చంద్రబాబు ఈ రాష్ట్రానికి సర్వనాశనం చేసి చంద్రబాబు నాయుడు గారే మాకు ప్రత్యేక హోదా వద్దు, ప్రత్యేక ప్యాకేజ్ కావాలన్నాడు. మేము అలాగే ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చాం. ఆయన చెప్పినవన్నీ నిధులు మేము సమకూర్చాం. ఒక సందర్భంలో ఆయన ఏమన్నాడు, ప్రత్యేక హోదా సంజీవి కాదు, ఆ వాళ్ళు చెప్పిందే మేము చేస్తామని. ఆయన కానీ మీరే వాగ్దానం చేశారు కదా. ఆ రోజు తెలుగుదేశం, ఆ రోజు భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసి ఈ ఆంధ్రప్రదేశ్ రెండుగా చీల్చింది మీరు కదా. ఆ రోజు మీరు ఏమన్నారు, బిల్లు పెట్టండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి మేము మద్దతు ఇస్తాం, మీరు ఇచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ మీరు ఏం చేశారు చెప్పండి. మీ స్థాయి గత ఎన్నికల్లో చూశారు మీరు, నోటా కన్నా తక్కువ శాతం ఓట్లు వచ్చింది భారతీయ జనతా పార్టీకి రాష్ట్రంలో. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఏదో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఆయన కూడా రెండు వేల పద్నాలుగులో ఇదే పార్టీ తెలుగుదేశం బీజేపీ కలిసి పనిచేశాడు కదా. ఈ రాష్ట్రం కోసం ఏం సాధించాడు ఆయన? ప్రత్యేక నిధులు ఏమైనా తీసుకొచ్చాడా? ప్రత్యేక హోదా గురించి మాట్లాడాడా? ఏమీ లేదే. కేవలం చంద్రబాబు నాయుడు గారికి కొన్ని రోజుల పాటు ఆయన వెంట ఉండి దాని తర్వాత పక్కన వచ్చి చంద్రబాబు నాయుడు గారు పెద్ద దొంగ, లోకేష్ చిన్న దొంగ అని చెప్పిన మాటలు చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీకి ఏమన్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు? భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు రాష్ట్రానికి వచ్చి పాచి లడ్డూలు తీసుకొచ్చిందని చెప్పింది వాస్తవం కాదా? నా జీవితంలో నేను అతిపెద్ద తప్పు చేసింది భారతీయ జనతా పార్టీతో కలిసి పనిచేయడం చెప్పింది వాస్తవం కాదా?
నేను తెలుగు బిడ్డ, తెలుగు జాతి గర్వించదగ్గ బిడ్డ. నేను ఇక జీవితంలో ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ నేను పొత్తు పెట్టుకొని చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మీరు రెండు వేల పద్నాలుగులో అధికారం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది కేంద్రంలో, ఇక్కడ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది. అప్పుడే ఈ రాష్ట్రం బాగుపడలేదు. రేపు జరగబోయే రోజుల్లో ఏం జరుగుతుందో కేంద్రంలో ఎవరికి తెలుసు? ఇప్పుడు మీరేమంటున్నారు? అప్పుడు అధికారంలో కూడా చేయలేదు ఈ పార్టీ, ఇప్పుడు అధికారం లేదు, ఏమీ లేదు, మీకు అధికారం లేదు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. రేపు కేంద్రంలో అది బీజేపీ అధికారం వస్తుందో లేదో అది కూడా తెలియదు. మేము రాష్ట్రానికి ఇంప్రూవ్ చేస్తాం, వాళ్ళ సహకారం తీసుకునే అప్పుడే అధికారంలో కూడా చేయలేదు, ఇప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు ప్రతి ఒక్క ఎన్నికల్లో ఒక పార్టీ వాడుకోవడం, వదిలేయడం చూసుకోండి. మీరే అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నారు మీరు. చివరికి కాంగ్రెస్తో కూడా పొత్తు పెట్టుకొని రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణలో పోటీ చేసిన చరిత్ర మీది. తెలుగుదేశం పుట్టింది కాంగ్రెస్ పార్టీ అవినీతిలో కూరుకుపోయిందని చెప్పేసి ఆ రోజు సంజీవ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేస్తారు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీతో మీరు పొత్తు పెట్టుకొని ముందుకు పోయారు. ఎలా నమ్ముతారండి ప్రజలు మీకు? ఆల్రెడీ మీ మూడు పార్టీలు చూశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అధికారంలో ఎక్కడున్నారు, కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. ఈ రాష్ట్రానికి ఎన్డీఏ ప్రభుత్వం ఏమి ఏమి ఇచ్చింది, ఏమి అభివృద్ధి చేసింది అందరికీ తెలుసు. అనవసరంగా మీరు ప్రజలు రెచ్చగొడుతున్నారు. ఆల్రెడీ మీ సినిమా చూసేశారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీ సినిమా ఆల్రెడీ చూసేశారు. మళ్ళీ కొత్త సినిమా అంటే ఎవరు చూడరు. అదే సినిమా సినిమా యాక్టర్లు అదే యాక్టర్లు సినిమాలు యాక్టింగ్ చేసి ఎవరు కూడా చూడండి. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ప్రజలకు ఎవరైతే మేలు చేస్తారో, ఎవరైతే ప్రజల బాగోగుతాలు చూస్తారో, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటారో వాళ్ళకే ప్రజలు మద్దతు ఇస్తారు. ఈరోజు ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పథకాలు నవరత్నాలు పెట్టి అన్ని పథకాలు పూర్తి చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. అందుకోసమే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అంటున్నారు, నేను ఈ జగన్ వల్ల మీకు ఏదైనా మేలు జరిగింటే, నా ప్రభుత్వం మంచి పరిపాలన, నేను మంచి పరిపాలన చేసి ఉంటే మీరు నాకు ఓటేయండి అని చెప్పేసి ఇంత ధైర్యంగా చెప్పే దమ్మున్న నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో అంటే జగన్మోహన్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరొకసారి ప్రజలను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి వీళ్ళ మాటలు నమ్మద్దండి. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళ ముగ్గురు ముగ్గురు కలిసి పోటీ చేశారు.
రెండు వేల పద్నాలుగు కలిసి చేశారు. అప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఎన్ని విధాల ఇబ్బంది పడింది ఆంధ్రప్రదేశ్ అందరికీ తెలుసు. భవిష్యత్తులో కూడా వీళ్ళు ఏమి చేయరు. మీరు రాబోయే రోజుల్లో, రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట పైన నిలబడుతుంది. ఖచ్చితంగా మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుగులేని మెజార్టీ సాధించి చెప్పేసి సాధిస్తుంది చెప్పేసి మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.